ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
చంద్రన్న పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మొక్కలు పంపిణీ కార్యక్రమం దర్శి మండలం పోతవరం గ్రామంలో గోపిశెట్టి నారాయణ ఆధ్వర్యంలో మొక్కలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ ప్రకాశం మాజీ లీగల్ సెల్ అధ్యక్షుడు పరిటాల సురేష్ మాట్లాడుతూ, అభివృద్ధి చెందుతున్న ఆంధ్రప్రదేశ్ కు మనమందరం తోడ్పాటు అందించాలని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఆంధ్రప్రదేశ్ పచ్చదనంలో నిండిపోవాలని అన్నారు. చెట్ల వల్ల కలపకాయల, ఆహారం ఇలా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని అన్నారు. కార్బన్ డయాక్సైడ్ తగ్గించి ఆక్సిజన్ పెంచడం చెట్లు వల్లనే సాధ్యమని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. పర్యావరణ పరిరక్షణలో నారా చంద్రబాబు నాయుడు గారి కృషి అభినందనీయమని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎనుమల లక్ష్మీనారాయణ, తిరుమల ఆంజనేయులు, శేషం పేసయ్య, జాలయ్య, యనమల ఏడుకొండలు, వందసు వెంకటేశ్వర్లు, తోటా శ్రీను, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
చంద్రన్న పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం పోతవరంలో మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టాం. నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి గారి సారథ్యంలో, గురువు గారు అచ్చెన్నాయుడు సారథ్యంలో మనం ఇక్కడ మొక్క మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టాం. మీ అందరూ మొక్కలు నాటాలి, పెంచాలి. భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం మనం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడం మొక్కలు నాటాలి. ఈరోజు రాష్ట్రంలో తీసుకుంటే విపరీతంగా అటవీ శాతం తగ్గిపోతుంది. అటవీ శాతం తగ్గిపోతుందంటే ప్రధాన కారణం ముఖ్యంగా మొక్కలు కొట్టడం తప్ప ఇక్కడ మొక్కలు నాటే వాళ్ళు లేరు. కాబట్టి మీ అందరూ మొక్కలు నాటి బతికిస్తారని మీ గ్రామస్తులందరికీ తెలియజేస్తున్నాం. అటవీ శాతం పెంపొందించాలి, రాష్ట్ర భవిష్యత్తుకు అభివృద్ధికి తోడ్పడాలి. అప్పుడే ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం పోతవరం గ్రామంలో మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం నిరంతరం పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కష్టపడుతున్న మనందరం చూస్తూనే ఉన్నాం. ఏ క్షణాన్ని కూడా ఉపయోగించుకుంటున్నారు. అందులో మనం కూడా వాళ్ళందరూ తోడ్పాటు అందించాలి, మొక్కలు నాటాలి. ప్రతి విషయంలో భాగస్వాములు కావాలి ప్రభుత్వంతో. ప్రతి ఒక్కరు భాగస్వాములు అయినప్పుడు ఆంధ్రప్రదేశ్ బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది. డెవలప్ కావడానికి ఒకరు చేస్తే అయ్యేది కాదు. అందుకే మనకు తెలిసిన విధంగా గత సంవత్సరం కూడా మనం మొక్కలు ఇచ్చున్నాం, ఈ సంవత్సరం కూడా మనం మొక్కలు ఇస్తున్నాం. రాష్ట్రంలో అటవీ శాతం పూర్తిగా తగ్గిపోతుంది. ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మళ్ళీ బాగుపడాలన్నా ఖచ్చితంగా మన అందరం కష్టపడాలి. వాళ్ళందరూ తోడ్పాటు అందించాలని మీ అందరూ ప్రతి ఒక్కరు ఈ గ్రామస్తులందరూ మొక్కలు నాటి బతికిస్తారని పేరు పేరున మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.